Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. karkataka rasi వారికి మార్చి మాసంలో ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ఈ వీడియోని చూద్దామండి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశిలో punarvasu 4వ పాదం, pushyami 4 పాదాలు, aasresha 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబడి యొక్క ఫలితాలు వర్తిస్తాయండి. కర్కాటకం అనగానే మనకు గుర్తొచ్చే చంద్రుడు. చంద్రుడు అంటేనే సహజంగా ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్. చంద్రుడు మన కారకుడు కూడా. వీరి జాతకంలో కనుక చంద్రుడు బలంగా ఉంటే, చంద్రగ్రహం మీద ఎటువంటి దుష్టగ్రహాల ప్రభావం లేకుండా ఉంటే చాలా ప్లెజెంట్నెస్ కలిగి ఉంటారు, శత్రువులు లేకుండా ఉంటారు, ఎంతో మందితో పరిచయాలు ఉంటాయి, ఆలోచన విధానం చాలా చక్కగా ఉంటుంది వీరికి. ఇంటి ప్రయాణాలు బాగా ఇష్టపడతారు. ఎంత కష్టతరమైన పనినైనా సరే చాలా సులువుగా చేయగలుగుతారండి. అంత టాలెంటెడ్ పర్సనాలిటీస్ మీ యొక్క కర్కాటక రాశి వారు. అలాంటి కర్కాటక రాశి వారికి వృత్తి, వ్యాపారం, దాంపత్య జీవితం, ప్రాపర్టీ సంబంధమైన విషయాలు, ఇన్వెస్ట్మెంట్ ఇలా అన్నీ కూడా చర్చించుకుందామండి. చివరి దాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయగలరు, 10 మంది బంధుమిత్రులకి షేర్ చేయగలరు. మరి మాస ఫలితాలు చూడబోయే ముందు ఒకసారి గ్రహస్థితి కనుక పరిశీలిస్తే ద్వితీయాధిపతి రవి అష్టమ స్థానంలో 14 మార్చి వరకు ఉంటారు. 15 మార్చి నుండి 9వ స్థానం అయినటువంటి మీనరాశిలో స్థితి. 9వ అధిపతి గురుడు 9వ స్థానంలో మీనంలోనే ఉన్నారు. శని 7 మరియు 8వ స్థానాధిపతి ఈ యొక్క శని గ్రహ స్థితి చూస్తే అష్టమ స్థానమైనటువంటి కుంభరాశిలో స్థితి పొంది ఉన్నారండి. ఇక్కడ 3 మరియు 12వ అధిపతి అయినటువంటి బుధుడి యొక్క స్థితి 16 మార్చి వరకు కూడా అష్టమ స్థానంలో ఉండి తర్వాత మనకు 9వ స్థానానికి వెళ్ళబోతుంది. మరి శుక్రుడు 4 మరియు 11వ స్థానాధిపతి ఈ యొక్క శుక్రగ్రహ స్థితి చూస్తే మీనరాశిలో ఉచ్చ స్థానంలో 12 మార్చి వరకు ఉంటారు. 13 మార్చి నుండి మనకు ఈ యొక్క 10వ స్థానానికి రావటం జరుగుతుంది. మరి రాహువు కేతు విషయానికి వచ్చే వరకు ఈ యొక్క రాహువు 10వ స్థానంలో ఉన్నారు. కేతు విషయానికి వచ్చే వరకు చతుర్థ స్థానం అటువంటి తులారాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది గ్రహస్థితి అండి. మరి వృత్తి విషయంలో ఎలా ఉంటుందంటే దశమాధిపతి కుజుడు లాభంలో ఉన్నారు అంటే వృత్తిలో పర్వాలేదు, బాగానే ఉన్నారు. కానీ అష్టమ స్థానం నుండి ఈ యొక్క శని దృష్టి ఉంది కాబట్టి మీరు టార్గెట్స్ అచీవ్ కావడం కోసం మీరు కొంత కష్టపడాల్సి ఉంటుంది. అదేవిధంగా సెకండ్ హాఫ్లో మంచి ఫలితాలు ఉంటాయి. కొంతమందికి ప్రమోషన్లు అందిపుచ్చుకునే అవకాశం, మరికొంతమందికి బదిలీలు, ట్రాన్స్ఫర్స్ ఉండే అవకాశం కూడా కనపడుతూ ఉంది. కొంతమందికి స్థానచలనం కూడా ఉంటుంది. అంటే సెకండ్ హాఫ్ తర్వాత స్థాన మార్పు, దాంతోపాటుగా గృహ మార్పు కూడా కనపడుతుంది కొంతమంది జాతకులకి. కన్ఫర్మ్ చేసుకోవాలంటే మీ జన్మజాతక చక్రంలో కూడా లగ్నం నుండి చతుర్థ స్థానము, వాటి యొక్క గ్రహాల యొక్క స్థితి, జరుగుతున్న దశలు కనుక చెక్ చేసుకోగలిగితే మీకు సులువుగా అవగతమవుతుందండి. ఏది ఏమైనా కూడా జన్మరాశి మీద గురుడు యొక్క దృష్టి ఉంది కాబట్టి ఫస్ట్ హాఫ్లో చిన్న చిన్న కష్టాలు వచ్చినా కూడాను తప్పనిసరిగా మీరు విజయవంతంగా బయటపడతారని చెప్పవచ్చు. ఇక్కడ 10, 12 సంబంధం వచ్చింది కాబట్టి కొంతమంది విదేశీ సంబంధం, విదేశీయానం, ఫారిన్ కంపెనీలో జాయిన్ కావటం, లేదంటే విదేశాలకు వెళ్ళటం కూడా మనకు ప్రముఖంగా గోచరిస్తూ ఉందని గోచార ఫలితాల రీత్యా. అంటే ఉద్యోగ మార్పు కూడా కొంతమందికి ఉంటుందండి. వ్యాపార విషయంలో చూస్తే వ్యాపారం అనగా సహజంగా మనం బుధుని కారకత్వం వహిస్తుంది, సప్తమ స్థానం చూస్తాం. ఈ యొక్క శని బుధులు ఇద్దరు కూడా అష్టమంలో ఉన్నారు కాబట్టి మొదటి 15 రోజులు అంత ఎక్సలెంట్గా లేదండి, కొంచెం అనానుకూలత ఉందని చెప్పవచ్చు. మీరు వ్యాపార పరంగా చేసే అనుకోని ప్రయాణాలు వృధా ప్రయాణాలు అవుతాయి, దానివల్ల పెద్ద వర్కౌట్ అవ్వదండి. మరి ఎప్పుడైతే సెకండ్ హాఫ్లో బుధుడి యొక్క స్థితి 3 మరియు 12వ అధిపతి 9లోకి వెళ్తారో, అష్టమ స్థానం నుండి బయటకు వెళ్ళినప్పుడు అప్పుడు కాస్త మీకు అనుకూలత అనేది పెరుగుతుంది, వ్యాపారంలో కాస్త ఇంప్రూవ్మెంట్ అనేది చూడటం జరుగుతుంది. అదేవిధంగా అదే సమయంలో ద్వితీయాధిపతి రవి కూడా 9వ స్థానంలో 15 నుంచి ఉంటారు కాబట్టి ధన సంబంధమైన విషయాల్లో, ఆర్థిక విషయాల్లో మెరుగుదల, పెరుగుదల కాస్త ఉంటుంది. కాబట్టి మొదటి 15 రోజులు కూడా ధనానికి కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, మాట తీరు పరంగా కావచ్చు, లేకుంటే గౌరవపరంగా కావచ్చు, కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అనుకోని ఖర్చులు, అనుకోని మాట పట్టింపులు వాటిలో పడడం కూడా జరుగుతుందండి. ఈ సమయంలో మీరు కనుక అనవసరంగా అంటే మీరు షూరిటీలో ఇన్వాల్వ్ కావటం, షూరిటీలు పెట్టడము ఇలాంటి చేస్తే కనుక అష్టమంలో గ్రహాలు ద్వితీయ సప్తమ వ్యయాధిపతులు ఉన్నారు కాబట్టి ఇలాంటి గ్రహస్థితి అనుకూలంగా లేనప్పుడు కనుక పెడితే, ఇన్వాల్వ్ అవుతే మళ్ళీ వాటి నుండి మీరు తిరిగి కట్టాల్సి వస్తుంది. అనుకోకుండా ఎదుటివారు మంచివారైనా కూడాను వారి పరిస్థితులు బాగాలేకపోవడం వల్ల మీరు ఇన్వాల్వ్ కావాలి, మీ ధనం నష్టపోయే అవకాశం కనపడుతూ ఉంది. కాబట్టి అది ఎంతో ఇంకా అంత అవసరం అనుకుంటేనే జాగ్రత్తగా సైన్ చేయాలి, లేకుంటే కనుక ఇన్వాల్వ్ కావద్దు. మధ్యవర్తిత్వం కూడా వహించడం అనేది మంచిది కాదండి. వైవాహిక జీవితంలో చూస్తే శని 7వ అధిపతి శని అష్టమంలో ఉన్నారు కాబట్టి చిన్న చిన్న మాట పట్టింపులు, ఇష్యూస్ అనేవి భార్యాభర్తల మధ్య కనపడుతూ ఉన్నాయి. దీనివల్ల వస్తాయంటే ఈగో క్లాషెస్, కుటుంబ సభ్యుల మూలకంగా, కుటుంబంలోని ప్రాపర్టీ మూలకంగా కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం కనపడుతుంది. ఫస్ట్ మొదటి 2 వారాలు మాత్రం కాస్త ఉంటాయి, తర్వాత మళ్ళీ సమస్య పోతాయని చెప్పవచ్చండి. విద్యార్థుల విషయంలో చూస్తే విద్యార్థులు బాగానే రాణిస్తారు. ఇక్కడ పంచమాధిపతి కుజుడు లాభంలో ఉన్నారు. అదేవిధంగా మనకు 13 తర్వాత 12వ స్థానానికి వెళ్తున్నారు. కాబట్టి మీ యొక్క సంతానం కనుక విదేశాలకు వెళ్దాం అనుకుంటూ ఉంటే మాస్టర్ లాంటి డిగ్రీ చదవడం కోసం కావచ్చు, లేకుంటే కనుక ఉద్యోగపరంగా కావచ్చు, తప్పనిసరిగా వాళ్ళు వారి యొక్క కోరిక నెరవేరే అవకాశం కూడా మనకు ప్రముఖంగా కనపడుతూ ఉంది అని చెప్పవచ్చండి. మీ యొక్క సిబ్లింగ్ ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త తీసుకోండి. మనకు మార్చి ప్రథమార్థంలో కొంచెం సిబ్లింగ్స్ చేసే జాగ్రత్త, అదేవిధంగా ప్రయాణాలు, దగ్గర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. కొంతమందికి చర్మ సమస్యమైన ఇబ్బందులు, చర్మ రోగాలు, అదేవిధంగా ఈ యొక్క కుజుడి యొక్క స్థితి వల్ల థ్రోట్ ఇన్ఫెక్షన్ లాంటివి కొంచెం కలిగే అవకాశం ఉంది. హైజీన్నెస్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. సో డిసిప్లిన్ లైఫ్ స్టైల్ కనుక మెయింటైన్ చేయగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది.
మరి ఇక్కడ మనకు సెకండ్ హాఫ్ తర్వాత మీరు పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, మీ ఆలోచన విధానం క్రియేటివిటీతో చేసే పనులు లాభదాయకంగా ఉంటాయండి. మరి సెకండ్ హాఫ్ అని ఎందుకంటున్నామంటే ఎక్కువగా మాటి మాటికి అష్టంలో గ్రహాలు ఉంటాయండి మొదటి హాఫ్లో, తర్వాత 9కి 10కి వెళ్తూ ఉన్నాయి కాబట్టి కేంద్ర కోణాలకు వెళ్తాయి. అంటే 15 తర్వాత మంచి మీకు పరిస్థితి బాగుంటుంది. ముఖ్యంగా ఏంటంటే వివాహాలు, శుభ కార్యక్రమాలు హాజరవటం, దైవ కార్యక్రమాల్లో పాల్గొనటము, అదేవిధంగా మీ సంతానం పరీక్షలు బాగా రాయటము, అదేవిధంగా స్త్రీ సౌఖ్యం కలగటం, వాహన సౌఖ్యం కలగటం, గృహ మార్పు, ఇవన్నీ కూడా రెండో వారం తర్వాత మీకు కనపడబోతున్నాయి. సో ఏదేమైనా కూడా మొదటి 2 వారాల్లో ఓపికగా ఉండండి, తర్వాత డెఫినెట్గా మీకు మంచి జరుగుతుందని చెప్పవచ్చు. మరి ఆరోగ్య విషయంలో చూస్తే ఇందాక చెప్పినట్టుగా గురుదృష్టి ఉంది కాబట్టి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినా బయటపడతారని చెప్పవచ్చు. ద్వితీయాధిపతి రవి అష్టమంలో ఉన్నాడు కాబట్టి ప్రతిరోజు ఆదిత్య హృదయం చదవటం, సూర్యుడికి అర్ఘం ఇవ్వటం, ఆదివారం గోధుమ రొట్టెలు పంచటం, అదేవిధంగా కుదిరితే మీకు శనికి తైలాభిషేకం శనివారం పూట చేయించుకోవటం మంచి ఉత్తమమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా మనకు ఇక్కడ పంచమాధిపతి కుజుడయ్యాడు, నవమాధిపతి గురుడయ్యాడు కాబట్టి శివుడికి కనుక శివారాధన చేయగలిగితే, అభిషేకం మంచి, ఎందుకంటే మీనరాశిలో జలరాశిలో గురుడు ఉన్నారు కాబట్టి అభిషేకాలు మంచి ఫలితాన్ని ఇస్తాయండి. ఏదైనా నూతన కార్యక్రమం మీరు మొదలు పెడదాం అనుకుంటారు, మంచి సంకల్పం తీసుకుని సో శివారాధన చేస్తే కనుక తప్పనిసరిగా మీ యొక్క మనో సంకల్పం నెరవేరుతుందని చెప్పవచ్చు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.